హాయ్ అండి, welcome to my channel. చికెన్ని రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇలా బోన్లెస్ చికెన్ తోటి చికెన్ రిచ్ గ్రేవీ కర్రీ అండి. ఎంత బాగుంటుందంటే ఇలా మీరు ఇంట్లో చేసుకొని తిన్నారంటే ఇక రెస్టారెంట్లో వెళ్ళి చికెన్ లాంటి ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్, ఈ టైప్ ఆఫ్ రెసిపీస్ ఆర్డర్ చేయనే చేయలేరు. ఎందుకంటే ఇంట్లోనే అంతకన్నా మించిన టేస్ట్తో ఎంత బాగుంటుందంటే ఇక మర్చిపోలేని రుచి. చూసేద్దాం రండి. ఇక్కడ నేనైతే బోన్లెస్ చికెను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా నిమ్మరసము, ఉప్పు వేసి బాగా కడిగేసి ఇలా ఒక స్ట్రెయినర్లో వేసి పెట్టేసుకున్నాను. నీళ్ళన్నీ వంపేసుకొని పెట్టేసుకోవాలి. బోన్లెస్ చికెన్ అయితేనే ఈ గ్రేవీ కర్రీకి బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని 10-12 జీడిపప్పు, అలాగే ఒక 2 పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ప్యూరీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కాస్త వెడల్పుగా ఉన్న మందంగా ఉన్న కడాయి తీసుకొని 5 లేక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం నీళ్లు వంపేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి 80% వరకు నూనెలో మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులోని పచ్చిదనం పోవాలి, ముక్కకి ఆయిల్లో వేగిన క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది, మొత్తం అందులో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. అందుకొరకనే ఈ మాత్రం ఆయిల్ అయినా పడుతుంది. ఇప్పుడు నేను చెప్పే కొలతలు వచ్చేసి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ కండి. మీరు ఎక్కువ చికెన్ తీసుకుంటే నేను చెప్పే మసాలాలని ఎక్కువ చేసి చేసుకోండి, తక్కువ తీసుకుంటే తగ్గించి చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా షాలో ఫ్రై లాగా అయితే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 లేక 2 యాలకులు, 2 లేక 3 లవంగాలు, అలాగే అర టీ స్పూన్ వరకు షాయి జీరా వేసేసుకోవాలండి. షాయి జీరా లేకుంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్ని ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటేనే ఈ గ్రేవీ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా చిక్కదనంగా వస్తుంది. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన మొత్తం పోయి ఉల్లిపాయ ముక్కలు మంచి ఎరుపు రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మనం కూరకి తగ్గట్టుగా కారం, ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. అర కేజీ చికెన్కి ఈ స్పైసెస్ చాలా బాగా కరెక్ట్గా సెట్ అవుతాయండి. మీరు స్పైసెస్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకాస్త పెంచేసి వేసుకోండి, తగ్గించాలనుకుంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలతో వేగిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు టమాటో పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇందులోని పచ్చిదనం అంతా పోయి మంచిగా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. జీడిపప్పుతో ఈ చికెన్ గ్రేవీ కర్రీది సూపర్గా టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బాగా మగ్గించేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అలా చిక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు మంచి మీగడ పెరుగండి. ఫ్రెష్ పెరుగు మాత్రమే తీసుకోవాలి, పుల్లటి పెరుగు అయితే బాగుండదు. ఫ్రెష్ కమ్మటి పెరుగు తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలండి. అంటే గడ్డలేం లేకుండా బాగా కలిపేసుకొని విస్క్ చేసి మనం ఈ కర్రీలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ వేసిన ప్యూరీలో ఈ పెరుగు బ్యాటర్ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని చూడండి, ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు బాగా బ్యాటర్ని ఉడికించేసుకోవాలన్నమాట. కర్రీ మాత్రం డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది, కానీ చిన్న చిన్న తేడాలతోటి మనకు రెస్టారెంట్ స్టైల్ అనేది వస్తుందండి. రెస్టారెంట్ రెస్టారెంట్ అని ఊరికనే అంటుంటారు, కానీ ఇంట్లో అంతకన్నా మించి చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే అంతకు మించిన టేస్ట్ అన్నమాట. ఇప్పుడు అలా ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత బ్యాటర్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా అందులో వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ తోటి చికెన్ ముక్కలకి మంచి టేస్ట్ వస్తుంది. అందులోనూ మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ని నార్మల్గా వేయడం కాకుండా ఇలా షాలో ఫ్రై చేసి వేసాం కాబట్టి ముక్కకి క్రిస్పీనెస్ ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక కప్పు వరకు, అంటే చికెన్ ముక్కలు మునిగే వరకు మాత్రమే నీళ్లు పోసుకోవాలండి, ఎక్కువ నీళ్లు పోసుకోవద్దు. మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వండి. ఒక 15 మినిట్స్ అన్నా మీడియం ఫ్లేమ్లో మగ్గాలన్నమాట. చూడండి, తర్వాత ఒకసారి మూత తీసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్తో చికెన్ ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలండి. తర్వాత దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Please support to my channel, encourage చేస్తూ ఉండండి.
అలాగే మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి. ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని బాగా ఇలా నలిపేసి అందులో వేసుకొని వెంటనే మూత పెట్టేయండి. కసూరి మేతి ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టేసుకొని మంచిగా కమ్మగా స్మెల్ వస్తుంది. చూడండి, పైకి ఇలా ఆయిల్ మళ్ళీ తేలే వరకు మూత పెట్టేసేయాలండి, మధ్యలో మళ్ళీ తీయకూడదు. అప్పుడే కసూరి మేతి ఫ్లేవర్ కూడా బాగా ముక్కలకి పట్టుకుంటుంది. మనకు చూస్తూ ఉంటే గ్రేవీ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ గ్రేవీకి మాత్రం జీడిపప్పు ముక్కలు, అలాగే టమాటో పేస్ట్, ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటేనే బ్యాటర్ మనకి చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా తిన్న కర్రీలా కాకుండా డిఫరెంట్ టేస్ట్ రావాలంటే అప్పుడప్పుడు ఇలాంటివి చేసి చూడండి. ఈ న్యూ ఇయర్కి ఈ టైప్లో చేసి చూడండి, సూపర్గా ఇంటిల్లి పాది మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. ఈ టేస్ట్కి అందరూ ఫిదా అవ్వాల్సిందేనండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలిపి చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి రిలీజ్ అయింది. గుప్పెడు కొత్తిమీర వేసేసేయండి. కొత్తిమీర ఎంత వేస్తే కర్రీ ఎంత బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కొత్తిమీర వేసి కూడా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముక్కను చూడండి, ఇలా నొక్కి చూస్తే ముక్క అనేది విరిగినట్టుగా వస్తుంది. అంటే లోపల సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా ఉంటుంది. పైకి ముక్క ఆయిల్లో వేగిన ఫ్రైని ఉంటుంది కదా, ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఫైనల్గా ఫినిషింగ్ టచ్లో ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. మరి ఫ్రెష్ క్రీమ్ కోసం మేము ఎక్కడికి వెళ్ళాలండి, ఇంట్లో లేదు అనుకుంటే ఏం పర్వాలేదండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పాల మీగడ తీసుకొని బాగా బీట్ చేయండి. లేకపోతే మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తే ఇలా ఫ్రెష్గా మీగడ రెడీ అవుతుందండి. అది వేసుకొని మనం రెస్టారెంట్ లుక్ ఇచ్చేయండి. ఇక home made boneless chicken rich gravy curry ready అయిపోయింది. టెంప్టింగ్గా ఉందండి, సూపర్ టేస్టీగా వచ్చింది. ప్లీజ్ తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు రెగ్యులర్గా చేసుకునే చికెన్ రెసిపీలో ఇదే యాడ్ చేయండి. ఇక మీరు ఫస్ట్ నుండి చేసే చికెన్ రెసిపీ అంతా మర్చిపోతారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.